బాబాపై Kakasaheb Deekshithకు ఎంత అవర్ణనీయమైన ప్రేమ ఉండేదో బాబాకు కూడా కాకాసాహెబ్ దీక్షిత్పై అంతే అవ్యాజమైన ప్రేమ ఉండేది. సర్వాంతర్యామి, సర్వాంతర జ్ఞాని అయిన శ్రీ సాయియే స్వయంగా కాకా చాలా మంచివాడు అని వ్యాఖ్యానించారు. తమ సన్నిహిత భక్త మండలిలో మరి ఏ ఇతర భక్తుని గురించి ఇలా వ్యాఖ్యానించిన దాఖలాలు లేవు. దీనిని బట్టే శ్రీ సాయి హృదయంలో మరియు భక్త దర్బారులో కాకాసాహెబ్ స్థానం ఎంత ఉత్కృష్టమైందో బోధపడుతుంది. కాకాసాహెబ్ యోగ్యతను, ఉత్కృష్టమైన భక్తిని లోకానికి చూపించడానికి ఘటనాఘట్టం సమర్థుడైన శ్రీ సాయి ఎన్నో రకాలైన సంఘటనలు కల్పించారు. ప్రతి ఒక్క సంఘటనలో సాటిలేని కాకాసాహెబ్ భక్తి మనకు స్పష్టమవుతుంది. ఒక విధంగా కాకాసాహెబ్ భక్తి నిరూపణకు పెట్టిన పరీక్షల వంటి అత్యంత కఠినమైన ఆ సంఘటనలలో సాధారణ సాయి భక్తులేమిటి, అసాధారణ సాయి భక్తులు కూడా తట్టుకొని నిలబడటం దాదాపు అసాధ్యం. కానీ ఆ సంఘటనలలో కాకాసాహెబ్ విజయం సాధించిన తీరు అనన్య సామాన్యం, అనితర సాధ్యం. సాయి స్మరణలో ఓలలాడించే ఆ దైవ సంఘటనల సారంలో తనివి తీరా ఒక్కసారి మునకు వేద్దాం రండి. శ్రీ Kakasaheb Deekshith షిరిడీకి వచ్చిన మొదటి రోజులలో సొలిసిటర్గా ఆయన ప్రాక్టీస్ చాలా ఉచ్చస్థితిలో ఉండేదని ముందరే మనం చెప్పుకున్నాం. ఒకసారి ఏదో కేసు రుసుముగా శ్రీ కాకాసాహెబ్కు దాదాపు వెయ్యి రూపాయలు ముట్టాయి. Kakasaheb Deekshith ఆ రుసుమును ఒక ట్రంకు పెట్టెలో పెట్టి బాబా ముందర ఉంచి, బాబా ఇదంతా మీదే అని అన్నారు. అవునా అని అంటూ బాబా దోసిళ్లతోటి రూపాయి నాణ్యాలను తీసి చుట్టుప్రక్కల ఉన్న వారందరికీ పంచేశారు. నిమిషాల్లో పెట్టె ఖాళీ అయిపోయింది. తాను ఎంతో కష్టపడి సంపాదించుకున్న సొమ్ము అటు తన వాళ్లకు చెందకుండా ఇటు బాబా తీసుకోకుండా నిమిషాల్లో పరాయి వాళ్ళ పరం కావడం ఎంతటి భక్తునికైనా ఎంత అణుచుకున్నా కొంచెమైనా ఆవేదన, అసంతృప్తి కలగడం సహజం. కానీ కాకాసాహెబ్ ముఖంలో ఎటువంటి ఆవేదన, అసంతృప్తి లేశమాత్రమైనా వ్యక్తం కాలేదు. ఆ డబ్బు తనదైనప్పుడు ఏ మనోభావమో పరాయిదైనప్పుడు అదే మనోభావం, అంతే నిర్మలత్వం. బాబాకు చెందనిది తన వద్ద ఏదీ లేదు అని తాను మనసా వాచా కర్మణా నమ్మాడు. ఆ విధంగానే ఆచరించాడు. జన్మ జన్మల సాంగత్యం కలిగిన సద్గురు యొక్క ప్రత్యక్ష దర్శనంతో Kakasaheb దీక్షిత్లో జాగృతమైన వివేకయుక్త వైరాగ్యాలకు తార్కాణంగా ఈ సంఘటన నిలుస్తుంది. మొదటి రోజులలోనే కాకాసాహెబ్లో అంత వివేక వైరాగ్యాలు ఉన్నాయంటే సాయిబాబా యొక్క భౌతిక ప్రత్యక్ష సన్నిధిలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు అత్యంత సన్నిహితంగా గడిపిన కాకాసాహెబ్లో ఇంకెంతగా అవి అభివృద్ధి చెంది ఉండాలి. శ్రీ సాయి వంటి సమర్థ సద్గురువు నీ బాధ్యతంతా నాది అని భరోసా ఇచ్చాక తన శక్తి సామర్థ్యాలను, కాలాన్ని బాబా వద్ద సద్వినియోగం చేసుకోకుండా ధన సముపార్జన కోసం, కీర్తి ప్రతిష్టల కోసం ధారపోయడం ఎంత అవివేకమో వివేకవంతుడైన Kakasaheb Deekshith ఇట్టే తెలుసుకున్నాడు. కనుకనే పరమపద సోపానంలో అంటే పాముల అంటే మాయ బారిన పడకుండా నిచ్చెనలు అంటే సద్గురు ఆశీస్సులు ఎక్కుతూ గమ్యం వైపు దూసుకుపోయారు. సద్గురువు సకల ధర్మాత్ముడు, మనకు ఏది హితమో ఏది అహితమో ఆయనకు పరిపూర్ణంగా తెలుసు అనే సంపూర్ణ విశ్వాసంతో సద్గురు ఆజ్ఞ ముందర తన సొంత ఇష్టానిష్టాలు పట్టించుకోకుండా ఆ ఆజ్ఞను మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆచరించటం సచ్చిష్యుని ధర్మం. బాబా వద్దకు వచ్చినప్పటి నుండి చివరి శ్వాస విడిచే వరకు Kakasaheb Deekshith ఆ ధర్మానికే కట్టుబడి ఉన్నారు. ఎంత కష్టం వచ్చినా, ఎంతోమంది ఎన్ని రకాలుగా ఒత్తిడి చేసినా శిలాస్తూపం వలె తాను చెలించలేదు. ప్రతి ఒక్కరి హృదయాన్ని స్పృశించి కళ్ళు చెమ్మగిల్లింపచేసే ఈ క్రింది సంఘటన ఎంతో ఉన్నతమైన కాకాసాహెబ్ యోగ్యతను, సాయి మాటపై తనకున్న అచంచల విశ్వాసానికి అద్దం పడుతుంది. సావధాన చిత్తంతో ఈ సంఘటనలో లీనమవ్వాల్సిందిగా శ్రోతలకు నా మనవి.